నమస్తే, DRB NEWS కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం ఇరవెండి గ్రామపంచాయతీ కోశయ్య గుంపులో ఫారెస్ట్ అధికారులకు గిరిజనులకు మధ్య జరిగిన ఘర్షణ నేపథ్యంలో ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు ఆదేశాల మేరకు భద్రాచలం ఆర్డీఓ, బూర్గంపాడు తహసీల్దార్, ఫారెస్ట్ అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ సందర్భంగా కోశయ్య గుంపు గిరిజనులతో చర్చించి న్యాయం చేస్తామని హామీ ఇచ్చిన అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు.
కొరసా గుంపు కొరసా గుంపు కొరసా గుంపు దగ్గర మొన్న జరిగినటువంటి ఫారెస్ట్ అధికారులకి కొరసా గుంపు మహిళలకి మధ్య చిన్న ఘర్షణ జరిగింది. ఆ ఘర్షణ కేవలం పార్టీ అధికార పార్టీని బదనాం చేయటం కోసమే వీళ్ళు కావాలని చెప్పేసి ఈ కొరసా గుంపులో పోడు చేసుకుంటున్న మహిళలు అట్లాగే మిగతా వాళ్ళందరూ కలిసి ఇక్కడ భూమి చేసుకుంటున్నటువంటి వాళ్ళ దగ్గరికి వచ్చి ఫారెస్ట్ వాళ్ళు పాత వాళ్ళ వాళ్ళ భూమిలో వాళ్ళు ట్రంచ్ తీసుకోవటానికి వస్తే మహిళలు మా భూమి ఏమన్నా పోతుందేమోనని చెప్పేసి ఫారెస్ట్ వాళ్ళని అడ్డుకోవడం జరిగింది. అడ్డుకున్న సమయంలో వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. ఫారెస్ట్ వాళ్ళు ఇక్కడ నుంచి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు కావాలని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బురద జల్లే పని చేయటం, ఇక్కడికి వచ్చి పార్టీ మీద పార్టీ సంక్షేమ పథకాలు చూసి ఓర్వలేక ఇక్కడ ఉన్న మన ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు గారు మంచి అభివృద్ధి పనులు, డెవలప్మెంట్కి కావాల్సిన నిధులు ఇక్కడ తీసుకొచ్చే నిధులను చూసి ఓర్వలేక కావాలని చెప్పేసి మన అధికార పార్టీ మీద బురద జల్లే ప్రయత్నం చేయటం కోసం ఇక్కడికి కొంతమంది నాయకులు వచ్చేసి వాళ్ళని అది చేశారు ఇది చేశారని చెప్పేసి బదనాం చేయటం జరిగింది. ఇవాళ మేము ఇక్కడికి వచ్చేసి కొరసా గుంపు దగ్గరికి వచ్చేసి వాళ్ళందరూ మహిళలతోని వాళ్ళందరితో మాట్లాడడం జరిగింది. వాళ్ళకి మేజర్ సమస్య ఏంటంటే మాకు ఇక్కడ ఉండటానికి ఇల్లు కొంచెం మూడు ఎకరాలు మాకు పట్టా ఇవ్వమని అడగటం జరిగింది. ఇక్కడికి డిపార్ట్మెంట్ కన్సల్ట్ డిపార్ట్మెంట్ అందరూ కూడా వచ్చారు.
వాళ్ళతో కూడా మేము మాట్లాడతాం. మాట్లాడేసి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళేసి వీళ్ళందరికీ పోడు పట్టా అనేది ఇవ్వటానికి, మూడు ఎకరాల పట్టా ఇవ్వటం కోసం కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా సరే పేదవాళ్ళకి అండగా ఉంటుంది. కాబట్టి గతంలో కూడా పోడు పట్టా ఇచ్చింది అంటే అది కాంగ్రెస్ పార్టీ. ఏరే పార్టీ వాళ్ళు ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా ఉన్న రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో కూడా ఏ పార్టీ వాళ్ళు కూడా పోడు పట్టా అనేది ఇవ్వలేదు. ఇచ్చిన పార్టీ ఏదన్నా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. గతంలో కూడా పోడు పట్టాలు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకే రాజశేఖర రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. పోడు పట్టాలు ఇచ్చేసి మహిళలకు వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి పేద కుటుంబాల్లో చిరునవ్వు తీసుకొచ్చిన ఘనత అది రాజశేఖర రెడ్డి గారిదే. కాబట్టి ఇక్కడికి వచ్చేసి వాళ్ళని ఏదో మన మేరుమానం పొందడం కోసం ఇక్కడ పార్టీ వాళ్ళు వచ్చేసి వాళ్ళని అది ఇది అని చెప్పేసి మాట్లాడిపిచ్చేసి వాళ్ళని చేయటం జరిగింది. కానీ వాళ్ళు ఎవరు వచ్చినా ఇక్కడ వాళ్ళ ఆటలు సాగవు. ఈ గతంలో కూడా ఎప్పుడు ఏం చేయటానికి కూడా వాళ్ళకి ఎక్కడ ఏం దోచక ఇక్కడ ప్రభుత్వం చేసే మంచి సంక్షేమ పథకాలను చూసి ఇక్కడ ఏదో ఇక్కడ ఏం దొరుకుతుందా అని చెప్పేసి వీళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళు చిచ్చు పెట్టడానికి వాళ్ళని అడ్డు పెట్టుకొని వాళ్ళని ఇది చేయడానికి వాళ్ళు వచ్చారు. కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడారు. ఎమ్మెల్యే గారు పై లెవెల్ అందరితోనే సీఎం గారితో కూడా మాట్లాడటం జరిగింది. మాట్లాడేసి మనం ఉన్న జిల్లాలో ఉన్న మంత్రులందరూ కూడా ఫారెస్ట్ మంత్రి గారితో, అట్లాగే ఈ మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మన డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, అట్లాగే మన సీతక్క గారు కూడా అందరూ ఇక్కడ మన జిల్లాలో ఇక్కడ ఏం జరుగుతుందనే దాని మీద అందరితోనూ మాట్లాడటం జరిగింది. ప్రతి ఆదివాసీ గిరిజన మహిళలకు కానీ అందరికీ ప్రతి ఒక్కరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం భరోసాగా ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తుంది అనే దానికి మీ అందరికీ చెప్తున్నాము, తెలియజేస్తున్నాము. అట్లాగే ఇక్కడ జరిగినటువంటి సంభాషణ ఏదైతే ఉన్నదో నిన్న జరిగినటువంటిది ఫారెస్ట్ అధికారులు కూడా ఇక్కడికి రావటం జరిగింది. వాళ్ళందరినీ కనుక్కున్నారు, మాట్లాడారు. వాళ్ళకి కొత్తగా భూమి నరకనం అని చెప్పేసి వాళ్ళు మహిళలు చెప్పడం జరిగింది. అట్లాగే ఇక్కడ ఉన్న కొరసా గుంపు వాళ్ళందరూ కూడా వచ్చారు, వాళ్ళు కూడా చూసుకున్నారు. ఎటువంటి వీళ్ళకి ఇబ్బంది లేకుండా ఆ ఉన్న ఏదైతే భూమి ఉన్నదో ఆ భూమికి వాళ్ళు పట్టాలు ఇవ్వమని అడిగారు. వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు అడిగిన దాంట్లో న్యాయంగానే ఉంది కాబట్టి వాళ్ళకి పట్టాలు ఇచ్చేదాంట్లో మేము చేస్తాము. వాళ్ళు గత ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు, ఎక్కడ ఇన్ని ప సుమారు పదిహేను సంవత్సరాల నుంచి వాళ్ళు ఇక్కడ ఉంటున్నాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. పదిహేను సంవత్సరాల్లో కూడా పది సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలోనే ఉంది. పది సంవత్సరాలు గవర్నమెంట్ ఉండి కూడా వాళ్ళకి ఎటువంటి ఒక్క పట్టా కూడా ఇచ్చిన దాఖలు లేవు. ఇవాళ వచ్చి వాళ్ళ మీద బురద జల్లే మాటలు మాట్లాడటం ఇది మంచి పద్ధతి కాదు. వాళ్ళు ఇప్పటికైనా సరే వాళ్ళు మాట్లాడే మాటలు మంచిగా ఉండాలి. లేకపోతే వాళ్ళకి ఏం చేయాలో మేము మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఏం చేయాలో వాళ్ళకి బుద్ధి చెప్తాం మేము. కాబట్టి వాళ్ళు అడిగిన దానికి మేము ఎమ్మెల్యే గారితో మాట్లాడతాం, మంత్రులతో మాట్లాడతాం, అందరితో మాట్లాడేసి వాళ్ళు అడిగిన న్యాయం దానికి మేము న్యాయం చేస్తామని మేము కోరుకుంటున్నాం.
నా పేరు మడకం బోజయ్య, మాది బూర్గంపాడు మండలము, ఇరవెండి పంచాయతీ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. మేము మేము ఇక్కడ వచ్చి పాతిక సంవత్సరాలు అవుతుంది. మేము ఇక్కడ వచ్చి మేము బతుకుతున్నాము. మాకు ఈ ఫారెస్ట్ సారు వాళ్ళకి అందరికీ మేము అడిగింది ఒకటే, ఎందుకంటే మాకు భూమి మీదే మేము ఆధారపడి బతికేది. మేము మాకు ఏది పెద్ద పెద్ద ఆస్తులు మాకేం వద్దని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మా ఎమ్మెల్యే సార్ కూడా దృష్టికి మేము తీసుకెళ్ళడం జరిగింది. సార్ కూడా అదే మాట ఇచ్చిండు, మీకు న్యాయం చేసి నేను కోరుతా, మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం డిస్టిక్లో కూడా నేను తీసుకెళ్తా, ఆ లెటర్ వచ్చేంత వరకు కూడా నేను ఆపను, నేను పోరాటం చేస్తా, మీకు ఎట్టయినా మేము న్యాయం చేసి నేను న్యాయం చేసి కూర్తా కానీ నేను ఏం కాడనని సార్ కూడా మాట ఇచ్చడం జరిగింది. అదేవిధంగా సార్కు కూడా ఫోన్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే సారు సార్కు కూడా ఫోన్ చేసి అడిగిండు, వాళ్ళకి ఎట్టయినా మనము పక్కన పెట్టకూడదు, మన మన ఆదివాసులే, మనం కూడా వాళ్ళకి ముందుకు పెట్టి మనం ముందు నడిపిస్తేనే వాళ్ళు కూడా ముందుకు నడతారు. కాబట్టి వాళ్ళకి మనం వెనక ఎప్పుడు పెట్టకూడదని సార్తో కూడా మాట్లాడడం జరిగింది మా ముందు. ఎందుకంటే మేము కూడా కోరేది ఒకటే ప్రభుత్వానికి, మాకు ఇక్కడ వచ్చి మేము అన్ని రోజులు మేము ఇటు అటు కొట్టుకోవటం తిట్టుకోవటం అన్ని జరిగింది. కానీ ఇప్పుడు అందరూ మన సార్ వాళ్ళందరూ వచ్చిండ్రు, వాళ్ళు వచ్చి మే మీకు న్యాయం చేసి కోరుతామని మాట ఇచ్చిండ్రు. ఆ మాట మీద మేము నిలబడతాం కానీ మేము ఆ మాట తప్పము. ఎందుకంటే మేము మాకు కూడా చెప్పిండ్రు, మీరు కొత్త దానికి పోకుండా మీరు ఎంత అయితే ఉందో పాతది ఆ పాత వరకు మీరు తీసుకోండి, కానీ మీరు కొత్త దానికి మాత్రము పోకూడదని సారు మాట ఇచ్చిండు. మేము కూడా ఆ మాట ప్రకారంగా మేము నిలబడతామని మేము కూడా ప్రభుత్వానికి మేము కోరుతున్నాం. ఎందుకంటే మేము కూడా ప్రభుత్వంకి మేము వ్యతిరేకంగా మేము ఏది మాట్లాడుకుంటా మేము ఏది చెప్పుకుంటా ఇది బాగోదు ఇది బాగలేదని మేము కూడా అనుకోకుండా మేము ప్రభుత్వం ఏదైతే చెప్తుందో మేము అడ్డు విని దాని ప్రకారంగా మేము కూడా ఫాలో అయ్యి అది వాళ్ళు ఏవైతే ఇస్తారో అది మేము తీసుకొని వాళ్ళు చెప్పిన పాట ప్రకారంగా మేము నిలబడతామని మేము ఈ ప్రభుత్వానికి మేము కోరుతున్నాం. ఎందుకంటే మాకు మూడు ఎకరాలు పట్టా ఇస్తామని ఆ మాట ఇచ్చారు కాబట్టి ఆ మాట మీద మేము నిలబడతాం. కానీ ఆ మాట అయితే మేము తప్పకుండా ఆ చెప్పిన మాట మీద మేము హామీ తీసుకొని మేము ఆ మాట మీదనే మేము నిలబడతాం. ఎందుకంటే మాకు మూడు ఎకరాల పట్టా, ఆ తర్వాత కొద్దిగా ఉండటానికి ఒక ఇల్లు ఇల్లు తలము అడుగుతున్నాం. ఆ ఇల్లు తలం ఒకటి మాకు ఉండటానికి మాకు చేసుకోవడానికి మాకు ఒక పట్ట మూడు ఎకరాల పట్ట ఇస్తామని సారు హామీ హామీ ఇచ్చిండు. ఆ మాట ప్రకారం మేము నిలబడతాం. కానీ ఇంకా ఆ మాట తప్పకుండా మేము ఏదైతే మేము తప్పు తప్పు చేయకుండా ఉంటామని మేము ఇది చెప్తున్నాను. Thank you.
నమస్కారం. ఈరోజు ఇరవెండి గ్రామం, మా గ్రామంలో గల కొస గుంపుకి రావడం జరిగింది. కాంగ్రెస్ నాయకులు మరియు ఫారెస్ట్ అధికారులు, తహసీల్దార్ గారు, మరి ఆర్డీఓ గారు ఇక్కడ జరిగిన ఘర్షణ గురించి తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ ఏం జరిగింది ఏంటనేసి పరిశీలించి చూశాము.
ఇది వీళ్ళు పోడు మా చేలకు వస్తుందేమో అనేసి ఆతృతతో వెళ్ళి ఫారెస్ట్ వాళ్ళతో వీళ్ళే గొడవ గొడవ పెట్టుకోవడం జరిగింది. అయితే మేము భయంతో మా చేలకి ఏమన్నా వచ్చి ఇలా చేస్తారేమనేసి మేమే వెళ్ళామనేసి వీళ్ళు చెప్పడం జరిగింది. అది కాదు, మాకు ఈ ఇట్లా ఎమ్మెల్యే గారు చెప్పిన విధంగా మాకు సార్ మాకు సార్ పంపించారు. వాళ్ళ ఆదేశాల మేరకు మేము వచ్చాము మీకు న్యాయం చేయడానికి అనేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం కలిసి వాళ్ళకి చెప్పడం జరిగింది. సారు ఆదేశాల మేరకు మేమంతా కలిసి వాళ్ళతో మాట్లాడి, అధికారులతో అందరితో మాట్లాడి, ఫారెస్ట్ అధికారులతో కూడా మాట్లాడి తలా మూడు ఎకరాలు ఇంటి స్థలం కూడా ఇప్పిస్తామని కాంగ్రెస్ పార్టీ తరఫున మేమంతా హామీ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఒప్పుకోవడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.
నమస్కారం. బూర్గంపాడు మండలం ఇరవెండి గ్రామ పంచాయతీ పరిధిలోని కొస్సా గుంపులో జరిగినటువంటి చిన్న అనివార్య కారణాలతో జరిగినటువంటి సంఘటనపై పినపాక నియోజకవర్గ ఎమ్మెల్యే పాయ వెంకటేశ్వర్లు గారి ఆదేశాల మేరకు మండల కాంగ్రెస్ కమిటీ నాయకులందరూ కూడా సంఘటన స్థలానికి ప్రదేశంపైకి పరిశీలించడానికి వచ్చి వారి యొక్క సమస్యలను వివరంగా విని సంబంధించిన ఉన్నతాధికారులకు తెలియజేసి వాళ్ళని కూడా పిలిపించడం జరిగింది. దీనిపై స్థానిక ఆర్డీఓ భద్రాచలం గారు, స్థానిక తహసీల్దార్ గారు, రేంజర్ గారు కూడా అందరూ కూడా ప్రదేశంపైకి వచ్చి పరిశీలించారు. వారి యొక్క అందరి సమక్షంలో ముఖాముఖిగా అందరితో సవివరంగా మాట్లాడి ఈ యొక్క సమస్య పరిష్కారానికి ఒక దారి చూపించి అందరూ ఏకగ్రీవంగా ఇక్కడ ఉన్న ఆదివాసులు అందరూ కూడా మాకు ఏదైతే పోడు పాత పోడు కొట్టుకున్నామో వాటన్నిటికి కూడా మూడు ఎకరాలు మాకు ముప్పై నాలుగు కుటుంబాలకి మూడు ఎకరాల చొప్పున ఇచ్చేయండి, మిగతాది ఏమంటే మీ గవర్నమెంట్ ఫారెస్ట్ వాళ్ళు ఉపయోగించుకోవచ్చని ఏకగ్రీవ తీర్మానంగా అందరూ కూడా ఏకీభవించారు. దానితో ఉన్నతాధికారులు కూడా సంబంధిత ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి కూడా ఈ యొక్క విషయాన్ని వివరించడం జరిగింది. దానికి కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు కూడా మా కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు అధికారులు అందరూ సమక్షంలో ఒప్పుకొని వారందరూ కూడా ప్రశాంతంగా ప్రశాంతమైన వాతావరణంలో అంతా మంచిగా ఉండాలని చెప్పేసి అని అందరూ ఒకరికొకరు కరచలనం చేసుకొని ఈ యొక్క సమస్యను ఇంతటితో ముగించాలని చెప్పేసి అని అందరూ ఏకగ్రీవంగా మాట్లాడుకోవడం జరిగింది. ఈ యొక్క సమస్యను ఏదైతే పరిష్కార మార్గం దిశగా చూపించడం జరిగిందో స్థానిక ఎమ్మెల్యే పాయ వెంకటేశ్వర గారి చొరవతో ఈ యొక్క ఆదివాసీలు ఏ రోజు కూడా ఎప్పుడు ఏ సాయం చేసినటువంటి కొందరు పార్టీ నాయకులు ఇక ఆదివాసీలను అడ్డు పెట్టుకొని రాజకీయం చేసి ఏదో లబ్ధి పొందాలని చెప్పేసి అని చూసి ఫెయిల్ అయినట్లుగా దీన్ని దీన్ని బట్టి అర్థమవుతుంది. ఏదైనా ఆదివాసీలకి అభివృద్ధి కోసం పాటుపడ్డారంటే పూర్వంలో కూడా స్థానిక ఎమ్మెల్యే పాయ వెంకటేశ్వర్ల గారి ఆధ్వర్యంలోనే ఈ యొక్క కొసా గుంపుకి బోరింగ్లు ఎటువంటి నీరు ఆధారం లేనటువంటి కొసా గుంపు కూడా బోరింగ్లు వేసి వీళ్ళని ఆదుకున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. వీరి యొక్క సమస్యలు ఏది ఉన్నా కూడా ఇంతకుముందు కూడా పాయం గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. వారి యొక్క సమస్యలపై ఫారెస్ట్ అధికారులకి ఆదేశించడం కూడా జరిగింది. కాబట్టి ముందు ముందు కూడా ఇలాంటి నీచమైన రాజకీయాలు చేసి రాజకీయ లబ్ధి కోసం, మీ అవసరాల కోసం ఆదివాసులను అడ్డు పెట్టుకోకూడదని ఒక వాళ్ళకి వివరించడం జరుగుతుంది. కాబట్టి ఇక నుంచైనా సమస్యలపై పరిష్కరించే దిశగా దారి చూపించాలని తప్పించి సమస్యని జటిలం చేయకూడదని ఎవరైతే ఈ యొక్క సంఘటనలో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో వారందరూ కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ముందు ముందు ఇలాంటి సంఘటనలను కాంగ్రెస్ పార్టీ నాయకులపై, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నం చేస్తే తగిన గుణపాఠం చెప్తామని చెప్పేసి అని ఈ యొక్క సమావేశంలో కొస గుంపు ఆధ్వర్యంలో మీకు తెలియజేయడం జరుగుతుంది.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం ఇరవెండి పంచాయతీలో ఉన్నటువంటి కొసా గుంపు ప్రాంతంలో ఉన్నాము. మొన్న ఇరవై ఒకటో తారీఖున ఇక్కడ చిన్న ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఉన్న ఈ కొసా గుంపులో నివసిస్తున్నటువంటి ముప్పై నాలుగు మంది ఆదివాసులకు మధ్య చిన్న ఘర్షణ జరిగింది. ఆ ఘర్షణ మసిబూసి మారేడుకాయలాగా అసలు జరిగిన విషయం వేరు, వాళ్ళకి అన్యాయం జరిగిందంటూ కొంతమంది వాళ్ళకి రెచ్చగొట్టి ఇందులో దింపారు. వాస్తవంగా ఫారెస్ట్ వాళ్ళు వచ్చి మామూలుగా విజిటింగ్ చేయడానికి వచ్చారు వాళ్ళు. అయితే వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళు అందుకు రాలేదు. మీరు ఏదైతే ఇన్ని రోజులు వ్యవసాయం చేసుకుంటున్నారో దాన్ని లాక్కోడు వచ్చే లాక్కోవడానికి వచ్చారని చెప్పేసి వాళ్ళని మిస్గైడ్ చేసుకుంటూ వాళ్ళని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నంలో వాళ్ళు కూడా దాన్ని రెచ్చిపోయి ఫారెస్ట్ వాళ్ళతోటి వాగ్విదానికి దిగారు. కొంత కొంత భూ విషయంలో అలజడి జరిగిన మాట వాస్తవమే. కానీ ఇందులో కూడా ఈరోజు మేము ఇక్కడికి వచ్చి మేము ముఖ్య అధికారులు ఏదైతే సంబంధించినటువంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. అసలు ఏం జరిగింది దీంట్లో అని మా మా ప్రియతమ నాయకుడు పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు గారి ఆదేశాల మేరకు ఇక్కడికి రావడం జరిగింది. తీరా అందరి సమక్షంలో ముప్పై నాలుగు మంది ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసులు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, రెవెన్యూ డిపార్ట్మెంట్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూర్చొని చర్చించిన తర్వాత ఇక్కడ ఏమీ జరగలేదు, ఏమీ లేదు, యథావిధిగా గతంలో ఏముందో అదే విధంగా ఉంది ఇక్కడ. కానీ ఇన్ని అంత మునుపు ఘర్షణని దాన్ని మసిపూసి మారేడుకాయ చేసి సోషల్ మా మా మాధ్యమంలో కావచ్చు, పత్రికల ద్వారా కావచ్చు, అక్కడ దాకా ఢిల్లీ మన హైదరాబాద్ దాకా ఈ విషయాన్ని తీసుకెళ్ళి తప్పుదోవ పట్టించారు. ఈరోజు వాళ్ళ విషయాన్ని తెలుసుకొని వాళ్ళంతా వాళ్ళే పశ్చాత్తపడుతూ కూడా మేము ఇట్లా పొరపాటు జరిగిందని తెలియజేయడానికి వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు ప్రెస్ మీడియా పరంగా. ఈరోజు వాళ్ళకి ఏదైతే వాళ్ళకి గతంలో కూడా అదే మూడు ఎకరాలు, ఇప్పుడు మూడు ఎకరాలు పండించుకుంటామని అడగడం జరిగింది. దానికి కాంగ్రెస్ నాయకులు అయితే ఏంటి, రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితే ఏంది, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అయితే ఏంది, సుముఖంగా ఉన్నారు. ఈ విషయంలో ఎమ్మెల్యే గారు కూడా వారి వంతుకు వారు తమ యొక్క ఆదేశాలని వాళ్ళకి జారీ చేసి వాళ్ళకి మూడు ఎకరాల పట్టా ఇస్తారు అని చెప్పడానికి మేమందరం సంతోషిస్తున్నాం ఈ రోజున. అదేవిధంగా పెద్దలు ఇందాక మాట్లాడారు మిగతా విషయాలను కూడా అవన్నీ నిజాలే అని చెప్పి చెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ కొసాగు ప్రాంతం వాళ్ళందరికీ కూడా మీకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. నమస్కారం.